Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న ముర్రా జాతి గేదె పడ్డలు ఫండ్స్. ఇవి రెండు పడ్డలు రైతు నరసింహులు అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం గూడూరు గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి వీళ్ళ ఊరు వచ్చేసి కురుమూర్తి జాతరకు దగ్గరలో ఉంటుంది. ఈ గ్రామం నుంచి రైతు నరసింహులు అయితే ఈ రెండు ముర్రా గేదె పడ్డలు అయితే అమ్ముతున్నారు. ఇందులో ఒకటి టూ మంత్స్ సెమెన్ కూడా చేయించారట, సూడి కట్టిందంట, రెండు నెలలు కూడా దాటి మూడు నెలలకు వస్తుందంట ఫ్రెండ్స్. మరి ఇంకొకటి కూడా ఈటుకు వచ్చిందంట, కానీ అది నెక్స్ట్ సారి ఈటుకొస్తే చేద్దామన్నారట. రెండిటికి కలిపి డెబ్బై నాలుగు వేలుగా చెప్పారు, సెవెంటీ ఫోర్ థౌజండ్. ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా స్క్రీన్ మీద రెండు నెంబర్లు పెట్టినరు. రైతు పేరు Narasimhulu, nine six four two one seven zero one four two. Second number వచ్చేసి seven zero seven double five six double seven four two. ఈ రెండు నెంబర్లు ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఇంకేమైనా డౌట్ ఉంటే నేరుగా రైతునే క్లారిటీగా అన్ని విషయాలు మాట్లాడుకోండి. రెండు తీసుకుంటే కొద్దిగా అటు ఇటు తగ్గించి ఇచ్చే అవకాశం కూడా ఉందంటున్నారు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో సేల్స్ వీడియోస్ ఏమన్నా గేదెలు కానీ, ఎద్దులు కానీ, కోడెలు కానీ, ఆవులు కానీ అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పెట్టండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.